పారదర్శకంగా రేషన్ సరుకుల పంపిణీ జేసీతో కలిసి రేషన్ షాపును తనిఖీ చేసిన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి. రాష్ట్రంలో రేషన్ సరుకుల పంపిణీలో ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా పారదర్శకంగా జరుగుతుందని రాష్ట్ర పౌర సరఫరా శాఖ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి పేర్కొన్నారు. ఆదివారం జిల్లా జాయింట్ కలెక్టర్ కార్తీక్తో కలిసి ఆయన మూలపేటలోని రేషన్ షాపును పరిశీలించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి మాట్లాడుతూ ప్రజా పంపిణీ వ్యవస్థలో పేద ప్రజలకు నిత్యావసర సరుకులను ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రేషన్ దుకాణాల ద్వారానే పంపిణీ చేయాలని నిర్ణయించడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం వేల కోట్ల వ్యయంతో ఎండియు వాహనాలను కొనుగోలు చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందన్నారు. నిత్యావసర వస్తువుల పంపిణీలో అనేక అవినీతి అక్రమాలను గుర్తించామని, ఇకపై నేరుగా రేషన్ డీలర్ల ద్వారా సరుకుల శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. ప్రభుత్వం అందించే రేషన్ బియ్యం మార్కెట్లో బియ్యం కన్నా ఆరోగ్యకరమైనవని ప్రజలు రేషన్ బియ్యాన్ని వినియోగించుకోవాలని పట్టాభిరామిరెడ్డి సూచించారు. జాయింట్ కలెక్టర్ కార్తీక్ మాట్లాడుతూ డీలర్ల ద్వారా కార్డుదారులు రేషన్ సరుకులను 1వ తేదీ నుంచి 15వ తేదీలోగా తీసుకోవచ్చన్నారు. 1వ తేదీ నుంచి 5వ తేదీలోగా 65 సంవత్సరాల పైబడిన వృద్ధులు, వికలాంగులకు ఇంటి వద్దకే రేషన్ సరుకుల పంపిణీ జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల అవసరాల మేరకు రేషన్ కార్డులో తప్పులను సరిదిద్దేందుకు అవసరమైన చర్యలు చేపట్టిందని, 7 రకాల సేవలను అందుబాటులోకి తీసుకొచ్చిందని వెల్లడించారు.
నమస్కారాలు. ఈరోజు ప్రజా పంపిణీ వ్యవస్థలో ఒక కీలకమైన నిర్ణయం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవటం, దాన్ని అమలు చేయడానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మెయిన్ ప్రజా పంపిణీ వ్యవస్థలో ప్రజలకు నిత్యావసర వస్తువులు పంపిణీ విధానంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, నాదెళ్ల మనోహర్ సివిల్ సప్లైస్ మినిస్టర్ ఒక ఈ డిపార్ట్మెంట్ని, ఈ ప్రజా పంపిణీ వ్యవస్థను ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రజలకి ఎక్కడ ఇబ్బంది లేకుండా ట్రాన్స్పరెంట్గా చేరువ చేయాలనే ఉద్దేశంతో ఈ మార్పు చేయడం జరిగింది, శ్రీకారం చుట్టారు. నేను ప్రధానంగా గత ప్రభుత్వంలో ఎండియూల ద్వారా రేషన్ పంపిణీ చేస్తునేవారు.
దాంట్లో ఉండే తప్పిదాలను, దాంట్లో ఉండే దుర్వినియోగాన్ని, దాంట్లో ఉండే అవినీతిని పూర్తిగా నిర్మూలించే దానికోసంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అడుగు ముందుకేసి దీని రేషన్ షాప్ ద్వారానే పేద ప్రజలకు పంపిణీ చేసే విధానాన్ని ఈరోజు శ్రీకారం చుట్టింది. అంతేకాదు, ఇది ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ దాకా ఈ రేషన్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల దాకా, అదేవిధంగా 4 గంటల నుంచి 8 గంటల దాకా పూర్తిగా రేషన్ షాపులు ప్రజలకు అందుబాటులో ఉంటాయి. అంతేకాదు, వాళ్ళు తీసుకునే సరుకులు కానీ, నిల్వలు కానీ, తూనికలు కానీ, కొలతలు కానీ పూర్తిగా క్రమబద్ధీకరణగా ఉండి బోర్డు వేసుకొని కూడా మీకు ప్రజలకు అందుబాటులో ఉండిస్తారు. అంతేకాకుండా ప్రధానంగా ఇప్పుడు రేషన్ కార్డులో ఉండే తప్పిదాలను కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్న దానికి కూడా ఈరోజు దాన్ని స్టడీ చేయాలని ఆన్లైన్ చేసి ఎక్కడెక్కడ తప్పులు, ఒకవేళ సపోజ్ సరి దాంట్లో తప్పులు ఉన్నా ఏమన్నా డ్రాప్ చేసుకోవాలన్నా, లేదా కొత్త రేషన్ కార్డు కావాలన్నా ఎవరైనా డిలీషన్స్ కూడా ఈరోజు 7 సర్వీసులను ఈరోజు మే 7 నుంచి కూడా ఈరోజు ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చింది. తద్వారా కూడా రేషన్ షాపులో ఉండే తప్పిదాలను మనం సర్దిద్దుకోవచ్చు. ప్రస్తుతానికి నెల్లూరు జిల్లాలో 41,760 మంది రిక్వెస్టులు సరి చేసుకునేదానికి రిక్వెస్టులు పెట్టుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ పాత ఈ రేషను కూడా తీసుకొని కొంతమంది అమ్ముకునే పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి ఈ మార్కెట్లో ఈ డబల్ పాలిష్ రైసులు మీరు వాడటం ఆకర్షణీయమైన అడ్వర్టైజ్మెంట్లకు మీకు ఆకర్షితులు అవుతున్నారు. కానీ ఆరోగ్య భద్రత ప్రకారం మన బియ్యం చాలా ఆరోగ్యకరమైన బియ్యం కాబట్టి దయచేసి దీన్ని దుర్వినియోగం చేసుకోకుండా వాడాల్సిందని కూడా మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
అండి, ఇవాళ మన నెల్లూరు జిల్లాలో 1513 ఎఫ్పి షాపుల ద్వారా నిత్యావసర సరుకులు అనేవి ప్రజలకు అందజేస్తున్నాము. అయితే డైరెక్ట్గా నేరుగా ఎఫ్పి షాప్ నుంచే ఇప్పటి నుంచి కూడా ఎఫ్పి షాప్ డీలర్ ద్వారా ఈ సరుకులు అనేవి ప్రజలందరూ కూడా, రేషన్ కార్డుదారులందరూ కూడా తీసుకోవాలి, లబ్ధి పొందాలని మనవి చేస్తున్నాను. అదేవిధంగా రేషన్ కార్డుకి సంబంధించిన స్ప్లిట్టింగ్, అదేవిధంగా ఎడిషన్, డిలీషన్, మైగ్రేషను, సో ఈ విధంగా కొత్త రేషన్ కార్డు అప్లికేషన్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు అప్లై చేసుకునే వెసులుబాటు కల్పించారు. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని సచివాలయం ద్వారా అప్లికేషన్స్ పెట్టుకుని రేషన్ కార్డులో ఎటువంటి సవరణలు ఉన్నా సరే చేసుకోవాలి అని మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇది రేషన్ డిస్ట్రిబ్యూషన్ కొత్తగా మనం ఇవాళ ప్రారంభించిన రేషన్ డిస్ట్రిబ్యూషన్ పద్ధతిలో 65 సంవత్సరాలు పైబడిన వాళ్ళకు కూడా డోర్ టు డోర్ డెలివరీ అనేది ఎన్షోర్ చేస్తున్నాము. సివిల్ సప్లైస్ సిబ్బందే ప్రతి నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు afternoon 12 o'clock onwards civil supplies సిబ్బంది ద్వారా ఆ నిత్యావసర సరుకులు అనేది 65 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి వాళ్ళ ఇంటికి చేర్చే సిస్టమ్ కూడా సెట్ చేసుకుని ఉన్నాము. ఇది దయచేసి ప్రజలందరూ కూడా అవగాహన కలిగించుకుని ఈ సిస్టమ్ మీద అందరికీ కూడా అవగాహన కల్పించాలని మనం చేస్తాం. Thank you. So ePOS machine, అదేవిధంగా వేయింగ్ స్కేలు, అదేవిధంగా ఎఫ్పి షాప్కి రావాల్సినంత స్టాక్ వచ్చిందా లేదా అనేది కూడా 2 వారాల ముందు నుంచే ఎఫ్పి షాప్ ఇన్స్పెక్షన్ యాప్ ద్వారా మన జిల్లాలో ఉన్న 1513 ఎఫ్పి షాపులను కూడా వెరిఫికేషన్ చేయడం జరిగింది సివిల్ సప్లై సిబ్బంది అండ్ రెవెన్యూ సిబ్బందితో. అయితే ఎక్కడైనా సర్వర్ ఇష్యూస్ ఉన్నప్పటికీ కూడా వాటిని ఎప్పటికప్పుడు స్టేట్ లెవెల్కి ఎస్కలేట్ చేసి రిజాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నాము. బట్ సర్వర్ ఇష్యూ వల్ల నిత్యావసర సరుకుల సరఫరాలో, డిస్ట్రిబ్యూషన్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎన్షూర్ చేసేలాగా యంత్రాంగం అంతా కూడా నడుం బిగించుకుని పనిచేస్తుంది. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.